നമസ്തേ വെൽക്കം ടു വൈ ന്യൂസ് ഞാൻ പുഷ്പ పాకిస్తాన్ ప్రేరేపిత టెరరిస్టులు అమాయక ప్రజలపై దాడి చేసిన ఘటనపై ప్రధాని మోదీ ఆపరేషన్ సింధూర్ పేరుతో దీటైన సమాధానం చెప్పారని టీడీపీ రాష్ట ప్రధాన కార్యదర్శి గురగొండ మండలం ఎల్లవరంలో బుధవారం సింధూర్ తిరంగ యాత్ర ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దేశాన్ని రక్షణగా ఉంచే కూటమిని అధికారంలో నిలిపేలా తమ వంతు పాత్ర పోషించారన్నారు తన సైనికులు సైతం పాకిస్తాన్ ఎన్ని కుట్రలు చేసినా ఎదురుడి పోరాడారని ఉండాలని కొనియాడారు జనసేన ఇన్ఛార్జ్ సూర్య చంద్ర మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్యమంత్రి చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మనల్ని నిరంతరం కంటికి రెప్పలా కాపాడే సైనికుల రక్షణ నిధికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు తన వంతు సహకారం అందించడం అభినంద అభినందించదగ్గ విషయమన్నారు మనమంతా ముందుకు వచ్చి మరిన్ని విరాళాలు ప్రకటించాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో పార్టీ నేతల చింతకాయల పద్మావతి చింతకాయల రాజేష్ అడిగర్ల అప్పలనాయుడు తో పాటు పలువురు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఈ తిరంగ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే పాకిస్తాన్ ఇచ్చి కొంతమంది టెర్రరిస్టులు కాశ్మీర్ లో అమాయకులైన ప్రజల మీద దాడి చేసి పారిపోయారు పెరుగుపందుగా దమ్ముంటే సైనికుల మీద యుద్ధం చేయడానికి రావాలి కానీ అమాయకులు పాపం మన వైజాగ్ నుంచి కొంతమంది వెళ్ళారు కర్ణాటక నుంచి కొంతమంది వెళ్ళారు అన్ని రాష్ట్రాల నుంచి కొంతమంది కొంతమంది అక్కడికి వెళ్ళి పిల్లల్ని పాపం సమ్మర్ లోని మనందరం కూడా సెలవులకి వెళ్ళొచ్చు కదా కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లా ఉండదని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి లాగా మెట్టలెక్కినలాగా ఒక గన్ తీసుకొని ఇష్టం వచ్చిన వాళ్ళకి ఏ పాపం తెలుసు పాపం ఒక భార్య వాళ్ళ భర్తను చంపుతున్న కళ్ళతో చూసి ఏమైనా చంపుతున్నావు నన్ను అంటే ఆ టెర్రీస్ వెళ్ళి మోడీకి చెప్పుకో అంటే ఆమె వచ్చి నరేంద్ర మోడీకి చెప్తే ఈ రోజు ఈ దేశ భద్రత కోసం నిలబడిన ఏకైక తమ్మున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి మరో చేసుకుంటాను కోటమి ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు అనే వ్యక్తి అక్కడ ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిలో ఈ రోజు మద్దతు ఇచ్చి అలాంటి బలమైన నాయకుల్ని దేశం ముఖ ద్వారంలో నించోపెట్టడం వల్ల పాకిస్తాన్ ఈ రోజు బెదిరి పారిపోయే స్థితికి వచ్చిందంటే అది ఈ నరేంద్ర మోడీ గారు దమ్ము అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఈ రోజు మనం అందుకే పౌరులందరినీ కూడా ఈ రోజు నిలబడి మన దేశం కోసం నిలబడాలి ఈ రోజు మురళీ నాయక్ అనే వ్యక్తి ఒక సైనికుడు సైనికుడు అనేది గర్వంగా మనం చెప్పుకోవాలి రొమ్ము వీరిచి చెప్పుకోవాలి అలాంటి సైనికుడు నిలబడి ఇరవై నాలుగేళ్ల వయసు ఆయన బోర్డర్ లో నిలబడి ఆయన చనిపోయి మన కోసం కాపాడాడంటే ఈ కూడా తల వంచి సిరసి వచ్చి మనందరం కూడా హృదయపూర్వక అత్యంత భారీగా నివాళులు జరుపుకోవాల్సిన అవసరం ఎంత ఉంది ఘనమైన నివాళులు జరుపుకోవాలి దానికి మనందరం కూడా ఒకసారి హింద్ అని చెప్పి వాళ్ళందరికీ కూడా నివాళులు జరపాలని చెప్పి చెదరుకుంటూ జై హింద్ జై హింద్ జై హింద్ వర్షం వచ్చిన కారణం వల్ల మన జెండా తరవకూడదు జెండా ఇప్పుడు ఎగురుతూనే ఉండాలి అది తరవకూడదు అందుకనే వెంటనే జెండాలన్నీ కూడా ఒక నేడ ప్రాంతంలోకి తీసుకెళ్లి వెంటనే మనం భద్రతగా తెలపాలి మన ప్రాణం ఎంతో ఈ జెండా అంత ఈ జెండా ఏదైనా పొగరు మన దేశంలో ఉన్న ప్రతి భారతీయుడికి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేసుకుంటూ దేశ నాయకులు ఎవరైతే ఈ భారతదేశం గిడ్డ కోసం త్యాగం చేశారో వాళ్ళందరినీ తలుచుకుంటూ మనం మనం కొత్త సమయాన్ని ఈ దేశం కోసం పిల్లలకు చెప్పవలసిన అవసరం ఎంత ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయబాబు గారు ఆధ్వర్యంలో నిరంగరాలిగా వచ్చి ఆ సైనికులకు బాసటగా నిలబడాలనే ఆలోచనతో ఈరోజు ఈ యొక్క చక్కడ కార్యక్రమాన్ని పెట్టిన విజయబాబు గారి అయ్యర్పాద్రి గారు కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ సైనికులు ఈ ఆక్రు తెలుపు గౌరవ స్పీకర్ అయ్యర్ గారు ఒక నెల శాలరీ ఇవ్వడం అన్నది చాలా అభివృద్ధి విషయం వారు బాధపడిగా అందించినందుకు ప్రత్యేకంగా కూడా స్పీకర్ గారు కూడా ఈ నియోజకవర్గ ప్రజల నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుకుంటూ సైనికులకు బాసటిగా మనతో సాయిగా మనం కూడా వాళ్ళ ఆపరేషన్ సిద్ధులు మనం వినియోగం చేసుకున్నామని చెప్పి వాళ్ళు బాధపడిగా నిశాలని అలాగే ఆ రోజు ఉగ్రవాద దాడిలో ఇరవై ఎనిమిది మంది చండిపోయేటప్పుడు ఒక మహిళ చంపేసేటప్పుడు అక్కడ మీ మోడీ గారితో చెప్పుకోండి అని చెప్తే ఈరోజు భారత ప్రధాని మోడీ గారు ఈ యొక్క సిద్ధు ఆపరేషన్ కార్యక్రమాన్ని చేసి పాకిస్తాన్ ని గడగడలాడించే నిజంగా ఈరోజు భారత సైన్యం అంతా కూడా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విజయబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం